నేను మొక్కలకి అరుపు ద్రావణం ఇస్తున్నా. ఈ ఆకులు ద్రావణం చేసుకున్నాను ఆల్రెడీ. అల్బీజియా అమర ఇంగ్లీష్లో, తెలుగు తమిళ్లో అరుపు చెట్టు. ఇది జుట్టుకు కూడా పెట్టుకుంటున్నారు వాళ్ళు. ఒంట్లో ఉన్న వేడంతా పోతుందంట. మొక్కలకి ఇస్తే మనకి దీంట్లో జిబ్రాలిక్ యాసిడ్ బాగా ఉండి పూత పింద మంచిగా నిలబడుతుంది. సరే, నేను ఇది తీసుకుని నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఇదిగోండి, ఇది ఆకు. నేను చేసిన ద్రావణం కూడా చూపిస్తాను మీకు. ఈ బకెట్లో చేసి పెట్టేసుకున్నా, చూపిస్తున్నాను తీసి, మీకు తెలియాలి. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి, ఎంత బాగుందో. నురుగు ఇట్టా తిప్పిన కొద్దికి దీన్ని ఎట్లా చేశాను, ఎట్లా ఇస్తాను మొక్కలకి అనేది నెక్స్ట్ వీడియోలో వస్తుంది. చూసారా, జిబ్రాలిక్ యాసిడ్ ఎక్కువ ఉంటుందంట దీంట్లో. నేను చదివాను, చదివి ఈ మొక్క కోసం 2 సంవత్సరాలు కష్టపడితే నాకు కనపడింది. సరే, నాకు తెలిసిన వాళ్ళని అడిగితే కోసిస్తున్నారు, తెచ్చుకుంటున్నాను, చక్కగా మొక్కలకి ఇచ్చేస్తున్నా. ఎంత బాగుందో చూడండి. డిసెంబర్ 2 నాటికి మన మామిడి చెట్టు కాయలు ఎంత సైజు వచ్చినాయో చూడండి. చెప్పాను కదా, మేము ఈ ఇంటికి మరలా వచ్చిన కాడి నుంచి 2 సార్లు మామిడి చెట్టు కాయలు కాస్తుంది. మా ఇంటి ముందు పేపర్ ఫ్లవర్స్ ఇలా ఉంటాయండి. ఎంత బాగుంటాయో చూస్తానికి అందరూ ఆగి వచ్చి పలకరిస్తారు ఈ పువ్వులు చూసి నన్ను. నమస్తే అండి. డిసెంబర్ 2వ తారీఖు ఎన్ని కాయలు కాసిందో చూడండి. మనం ఇచ్చే పోషకాలండి, పోషకాలకి ఇంత బాగా దిగుబడి వస్తాయి. బంగారు తల్లి భలే నిలబడినాయి కాయలు. అంత పూత పింద, పక్కన చెట్లకి ఇంకా రాలేదు. మన చెట్టు ముందు వచ్చేసింది. మెంతికూర చూడండి ఎంత బాగా మొలిసిందో. మాకు మెంతికూర పడిపోతుంది పడిపోతుంది అంటున్నారు. నీళ్లు చాలా తక్కువ ఇవ్వండి. మీకు కొంచెం వెలుతురు ఉంటే వెలుతురులో పెట్టుకోండి.
హార్వెస్ట్ ఎప్పుడు చేయొచ్చు అన్నారు, ఇప్పుడు నుంచి చేసుకోవచ్చు. ఇక్కడ రేగ్గాయలు చూడండి, భలే కాసింది. స్ట్రాబెర్రీ గోవా మొత్తం పువ్వులేనండి. స్ట్రాబెర్రీ గోవా ఈసారి ఎన్ని కాయలు కాస్తుందో. ఇదొక టేస్ట్. ఎడినం ఫ్లవర్ చూడండి ఎంత బాగుందో. మందార పువ్వు చాలా బాగున్నాయి. బంతి పూలు, టమాటా కాయలు ఉన్నాయి, కొయ్యాలి. ఎంత బాగుందండి ఎడినం. అసలు మిరియాలు ఏంటండి బాబు, పూత పింద భలే ఉన్నాయి, భలే కాస్తున్నాయి. కాఫీ ఆకులన్నీ రాలిపోతాయి, ఇంకా పూలు ఇచ్చుకుంటాయి. ఈ గులాబీ పువ్వు చూడండి ఎన్ని పోస్తున్నాయో, ఎంత బాగుందో చూడండి. చూసారా ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి కదా. ఎంత హ్యాపీగా అనిపిస్తుందో, ఎంత బాగున్నాయి చూడండి. రాగానే మన మిద్దె తోటకి స్వాగతం చెబుతాయి. ఈ చెట్టుని జాంకాయలు అసలు భలే కాస్తున్నాయి. నేను ఇచ్చిన లిక్విడ్ పోషకాలు మట్టికి సూపర్గా పనిచేస్తున్నాయి. గులాబీ పూలండి. దానిమ్మ పూలు గుర్తొచ్చింది ఒక్క చోటే. ఎల్లో ఎల్లో గులాబీ. ఈ మందారం చూడండి, మందారాలు అన్నీ ప్రూనింగ్లు చేసేసా. ఇక్కడ ఒక గులాబీ పువ్వు. ఈ నిమ్మకాయలకి చూశారుగా, మీ గులాబీ పూలే చూపిస్తున్నా. మామిడి పూలు, మామిడికాయలు, గులాబీ పూలు వెళ్ళి తేవాలి. గులాబీ మొక్కలు అనుకుంటున్నాను, తేటలేదు. ఇదిగోండి ఇక్కడ కూడా మామిడి చెట్టు, ఇది కూడా పూత వచ్చేసింది.
ఈ ములగ చెట్టు మండలు పెట్టాను, ఈ చిగురు వస్తున్నాయి. ఇవన్నీ టమాటాలు పెట్టుకున్నా, చాలా బాగున్నాయి టమాటాలు. పేపర్ ఫ్లవర్స్, ఇదంతా ఎంత అందంగా ఉంటుందో చూడండి, ఎంత బాగుంటుందో. ఇక్కడి నుంచి అసలు ఇరగ కనపడుతున్నాయి నిమ్మకాయలు. ఎన్ని కాయలండి, విచిత్రంగా ఉంది, విచిత్రం. ఇట్లా వెళ్దాం. పంపర్ పనసకాయ పెద్దగా అవుతుంది. జువ్వ చెట్టు, జువ్వ. ఈ ఫ్లవర్స్ ఎడినములు వైట్ ఇట్లా. ఇక్కడ టమాటాలు చూడండి ఎన్ని ఉన్నాయో చూసారా? అటు పక్కన ఉన్నాయి, ఇటు ఉన్నాయి. చిక్కుడుకాయలు చూడండి, చిక్కుడుకాయలు బాగా కాస్తున్నాయి, చాలా ఉన్నాయి చిక్కుడుకాయలు, చాలా కాస్తున్నాయి. ఇటు కూడా ఉన్నాయి. ఇగోండి బీర మొక్కలు, కాకర పాకుతున్నాయి. ఇక్కడంతా వంగ నారు పెట్టుకున్నా ఇట్లంతా. ఇగోండి చిక్కుడుకాయలు 100 రూపాయల టబ్లోనే బాగా వస్తాయి చిక్కుడుకాయలు, మంచిగా వస్తున్నాయి.
నేను మొక్కలకి అరుపు ద్రావణం ఇస్తున్నా. ఈ ఆకులు ద్రావణం చేసుకున్నాను ఆల్రెడీ. అల్బీజియా అమర ఇంగ్లీష్లో, తెలుగు తమిళ్లో అరుపు చెట్టు. ఇది జుట్టుకు కూడా పెట్టుకుంటున్నారు వాళ్ళు. ఒంట్లో ఉన్న వేడంతా పోతుందంట. మొక్కలకి ఇస్తే మనకి దీంట్లో జిబ్రాలిక్ యాసిడ్ బాగా ఉండి పూత పింద మంచిగా నిలబడుతుంది. సరే, నేను ఇది తీసుకుని నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఇదిగోండి, ఇది ఆకు. నేను చేసిన ద్రావణం కూడా చూపిస్తాను మీకు. ఇట్లాగే రండి. ఇదిగోండి, ఈ బకెట్లో చేసి పెట్టేసుకున్నా, చూపిస్తున్నాను తీసి, మీకు తెలియాలి. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి, ఎంత బాగుందో నురుగు. ఇట్టా తిప్పిన కొద్దికి దీన్ని ఎట్లా చేశాను, ఎట్లా ఇస్తాను మొక్కలకి అనేది నెక్స్ట్ వీడియోలో వస్తుంది. చూసారా?
జిబ్రాలిక్ యాసిడ్ ఎక్కువ ఉంటుందంట దీంట్లో. నేను చదివాను, చదివి ఈ మొక్క కోసం 2 సంవత్సరాలు కష్టపడితే నాకు కనపడింది. సరే, నాకు తెలిసిన వాళ్ళని అడిగితే కోసిస్తున్నారు, తెచ్చుకుంటున్నాను, చక్కగా మొక్కలకి ఇచ్చేస్తున్నా. ఎంత బాగుందో చూడండి. షాంపూ లాగా నురుగండి, ఎంత బాగా నురుగొచ్చింది చూసారా. ఇది నేను 200 లీటర్లకి నీళ్ళల్లో కలుపుకుని ఇచ్చేస్తున్నాను, 2 లీటర్లు అట్లా. ఇది కొంచెం ఎక్కువ తక్కువైనా మనం సేంద్రియంగా చేసుకుంటున్నాం కాబట్టి ఇబ్బంది ఉండదు. అసలు ఎంత నురుగు వచ్చిందండి, ఇది కలుపుతుంటే భలే ఉంది. నేను రుబ్బుతాం కాడి నుంచి చూపించాను మీకు. అసలు ఎంత బాగా నురుగు వస్తుందో. ఎంత బాగా నురుగు వచ్చింది చూడండి. అల్బిజియా అమర అరుపు చూసారుగా ఎట్లా ఉందో నురుగు. పుదీనా కోసాను కదా, కోసినాక మళ్ళీ ఇట్లా చక్కగా చిగురు వస్తుంది తోటకూర. ఓకేనా అండి, ఉంటానండి, బై అండి.